Hello friends, welcome to Suji's V R vlog. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఈ వెల్లుల్లిపాయ కారంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకి ఎప్పుడైనా కర్రీ లేనప్పుడు ఇలా చేసేసుకోవచ్చు, ఈజీగా త్వరగా అయిపోయే రెసిపీ అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ఏం ట్రై చేయండి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ వ్లాగ్స్కి. ఈ రెసిపీ అయితే ఎండ్ వరకు చూడండి. సో దీన్ని అయితే ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. సో ఈ వెల్లుల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో ఇప్పుడైతే చూసేద్దాం. సో ఇక్కడ దీనికోసం మనకు కావాల్సినన్ని రెడీగా పెట్టేసుకున్నాను. వెల్లుల్లి రెబ్బలు, కారం, జీలకర్ర, ఉప్పు. సో ఇవన్నీ ఫస్ట్ తీసేసుకున్నాను. ఒక చిన్న రోల్ లాంటిది తీసుకొని ఇందులో మనం వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు మొత్తం పూర్తిగా ఒలుచుకోని అవసరం లేదు. సో పైన కొంచెం తొక్కు తీస్తే సరిపోతుంది. ఫస్ట్ చిన్న రోల్లో వేసుకొని దాన్ని కచ్చపచ్చగా నూరుకోవాలి. తర్వాత మనం కొంచెం జీలకర్ర అండ్ కొంచెం ఉప్పు కూడా వేసేసుకొని సో మనం దీన్ని కూడా మనం నూరేసుకోవాలి మెత్తగా. మరీ మెత్తగా అవసరం లేదండి, కొంచెం కచ్చపిచ్చగా నూరుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవాలి కొంచెం. సో కరివేపాకు వేసుకుంటే సూపర్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో దానికోసమే వేసుకున్నాము ఇక్కడ. సో ఈ కరివేపాకు వేసుకొని కూడా కొంచెం సేపు మనం దంచుకోవాలి, మనకి కరివేపాకు మొత్తం కలిసేలాగున. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది తీసుకోండి ఇందులోకి. సో దీన్ని కూడా వేసుకున్న తర్వాత మనం ఇలా నీట్గా కలిపేసుకోవాలి. సో ఇలా నీట్గా కలిపేసుకొని మనకి ఇలా మెత్తగా నూరుకోవాలండి. ఇందా మెత్తగా నూరుకున్న తర్వాత దీన్ని అయితే ఒక గిన్నెలోకి తీసుకుందాం, లేదు అంటే ఒక బౌల్లోకి తీసుకుందాం. సో ఇలా నూరుకున్నదంతా ఒక బౌల్లోకి ఇలా తీసేసుకోవాలి. చూసారు కదా, మొత్తం మరీ పేస్ట్లా కాకుండా చక్కగా నూరుకున్నాం కదా. సో ఇలా అయితే నూరుకుంటే మనకి చాలా బాగుంటుంది, మరి పేస్ట్లా అయితే బాగోదు. సో ఇలా అయిపోయిన తర్వాత మనం దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి మనం కారం యాడ్ చేసుకోవాలి. మనం నూరుకున్నది ఎంతైతే ఉంటుందో దాన్ని బట్టి మనం కారం యాడ్ చేసుకోవాలి. సో నూరుకున్నది ఒక ఒక కప్పుడు వరకు ఉంటే కనుక హాఫ్ కప్పు వరకు కారం అనేది తీసుకోవాలి ఇందులోకి మనం. సో ఇలా కారం అనేది తీసుకొని దీన్ని నీట్గా కలుపుకోవాలి. స్పూన్తో కాదు, ఇక్కడ చేత్తో కలుపుకుంటే మనకి మొత్తం కలుస్తుంది. ఇలా కారం వేసుకొని మనం దీన్ని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, మనకి వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చపచ్చ నూరుకోవాలి. మరి పేస్ట్గా చేసాము అంటే బాగోదు, అందుకే నేను ఇక్కడ మిక్సీలో వేయలేదు, అందుకే చిన్న రోట్లో తీసుకున్నాను. చిన్న రోట్లో కానీ పెద్ద రోట్లో కానీ మనం తీసుకోవాలి, మిక్సీ అయితే వేయకూడదు. సో ఇలా నీట్గా కలిపేసుకోవాలి. చూసారు కదా, సో చాలా కలర్ఫుల్గా ఉంది. ఎప్పుడో పెద్దల నాటిది ఈ రెసిపీ అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. సో ఇక్కడైతే చూసారు కదా, ఇక్కడైతే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది vellulikaram అనేది. సో vellulikaram అనేది మనకి ఇప్పుడు రెసిపీ లే మనకి కర్రీ లేకపోయినా కూడా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకొని దీన్ని స్టోర్ చేసుకొని వన్ వీక్ వరకు కూడా మనం తినొచ్చు. సో ఇక్కడైతే రెడీ అయిపోయింది. సో ఒక ప్లేట్లో రైస్ అనేది పెట్టుకుంటున్నాను. ఇక్కడ రైస్ వేసుకొని మనం రెడీ చేసుకున్న ఈ vellulikaram కూడా సో ఇందులో పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా. నెక్స్ట్ ఇందులోకి మనం నెయ్యిని కూడా వేసేసుకుందాం. సూపర్ టేస్టీగా ఉంటుంది కాబట్టి నెయ్యి కూడా వేసుకొని సో అన్నం మొత్తం దీంతో కలిపేసుకొని తింటే చాలా బాగుంటుంది మనకి. సో చూసారు కదా, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది ఈ రెసిపీ అనేది. మీరు కూడా ట్రై చేయండి, ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో మీకు ఎలా వస్తుందో కామెంట్ చేయండి. సో ఇక్కడైతే నేను నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఇలా రైస్ అనేది మా మమ్మీ ఇలా కలిపేసింది అనమాట అందరికీ తినిపించడానికి. చూసారు కదా ఇక్కడ. సో ఇక్కడైతే మా అందరికీ ఇప్పుడు అన్నం అంటే పెట్టేస్తుంది. సో కలుపుతుంటే కూడా చాలా కలర్ఫుల్గా ఉంది ఇక్కడ. సో ఇక్కడ చాలా కలర్ఫుల్గా ఉంది, నెయ్యి కూడా వేసుకున్నాం కాబట్టి సో మనకి అంత మంట కూడా అనిపించదు అనమాట. సో ఇక్కడైతే నేను కూడా తినేసాను దీన్ని, చాలా బాగుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ బ్లాగ్స్కి. ఇక్కడైతే నేను తినేసాను. నెక్స్ట్ మా డాడీ కూడా, సో మా డాడీకి కూడా అన్నం తినిపించేసింది అనమాట. సో డాడీ కూడా చాలా బాగుంది అన్నారు. సో ఆ రోజు అక్కడ కర్రీ లేదు కాబట్టి మా మమ్మీ ఇలా చేసింది. సో ఈ రెసిపీ అనేది సో చాలా బాగా వచ్చింది. సో మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ బ్లాగ్స్కి.